కనుక దేవుని ఆలోచనలకు, దేవుని తలంపులకి, మన ఆలోచనలకు, మన తలంపులకి చాలా వ్యత్యాసం ఉంటుంది. అయితే ఇక్కడ విచిత్రం ఏమిటంటే, మన ఆలోచనలు మన తలంపుల కంటే దేవుని ఆలోచనలు దేవుని తలంపులు అంటే అవి మన మీద ఒక ఉద్దేశం కలిగి ఉంటాయంట. ఆయన తలంపులు, మన తలంపులు ఎప్పుడు కూడా అవి ఎవరు ఎవరి మీద ఆలోచనలు మన కోసము మన కోసము ఆలోచిస్తాం కదా. ఎవరి తలంపులు వారి గురించి, రేపేం చేయాలి, తర్వాత ఏం చేయాలి, పిల్లల కోసం ఏం చేయాలి, ఇలాగా మనం మన ఆలోచనలు, మన తలంపులు, మన క్రియలన్నీ కూడా మన గురించినటువంటి ఆలోచనలు. కానీ దేవుని యొక్క ఆలోచనలు ఏంటంటే మన గురించినటువంటి ఆలోచనలు. హల్లెలూయా. ఆయన గురించి ఎప్పుడు ఆలోచించుకోలేదట, ఆయన గురించి ఎప్పుడు తలంచలేదట. ఆయన గురించి ఆయన ఆలోచించకుండా ఆయన ఆలోచనలు, ఆయన తలంపులు అన్నీ కూడా దేవుని చిత్తం అంటే ఏమిటి? నీ పట్ల ఒక ఉద్దేశం కలిగి ఉండటం, అంటే నీ పట్ల ఏదో చేయాలన్నటువంటి ఒక తలంపు కలిగి ఉండటం, నేను ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచాలనుకోవటం, నేను ఒక దేవుడు ఒక మెట్టు మీద నిన్ను ఉంచాలనుకుంటున్నాడు, ఓ మంచి తలంపు కలిగి ఉన్నాడు. అది దేవుని దేవుని యొక్క ఉద్దేశం. అది వ్యాపారం కావచ్చు, అది ఉద్యోగం కావచ్చు, అది మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు, వివాహం కావచ్చు, పిల్లల జీవితం కావచ్చు. ఇలాగా ప్రతి విషయంలో మనిషి పుట్టినది మొదలుకొని మరణించేంత వరకు మన పట్ల దేవుని చిత్తము ఉంటుంది అన్న విషయాన్ని మనం గమనించాలి. మనం పుట్టినది మొదలుకొని చచ్చిపోయేంత వరకు కూడా మన పట్ల దేవుని ఉద్దేశం ఒకటి ఉంది. ఈ భూమి మీదకి మనల్ని పుట్టించాడంటే ఊరికే పుట్టించలా. దేవుడు మనల్ని పుట్టించడానికి ఒక కారణం ఉంది, ఒక ఉద్దేశం ఉంది. ఆ కారణం చేత మనల్ని దేవుడు ఈ భూమి మీద పుట్టించినప్పుడు తన చిత్తం ఏమిటి? తన చిత్తం ఏమిటి? ఏమిటి చెప్పండి? తన చిత్తం ఏమిటి? మన గురించే. అయ్యా నీ చిత్తం ఏమిటి అంటాం మనం కదా. నీ చిత్తం ఏమిటి? నీ చిత్తం నీ చిత్తం ఏంటి? అది ఆయన చిత్తం ఏం లేదు, నీ గురించి ఆయన చింత, నీ గురించి ఆయన ఆలోచన, నీ గురించి ఆయన తపన, ఆయన ఆలోచనలంతా మన కొరకే. అందుకే దేవుని ఉద్దేశం ఏంట, మన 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 జీవితాన్ని ఆయన ఏం చేయాలనుకున్నాడు? మన ఒక ఫలభరితమైనటువంటి జీవితంలో తీసుకురావాలని ఒక మంచి ఉద్దేశం కలిగి ఉన్నాడు. అదే దేవుని చిత్తం. కనుక దేవుని చిత్తం ఏమిటో మనం గ్రహించుకోవాలి. అయితే ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, ఆయన చిత్తాన్ని జరిగించినటువంటి వాడు నిరంతరము నిలుచును. బైబిల్లో ఒక ఆయన ఉన్నాడు. దేవుని యొక్క చిత్తం ఏమిటి అంటే మానవ జాతిని అంతమొందించకూడదు. హల్లెలూయా.
మానవ జాతిని అంతమొందించకూడదు. మళ్ళీ ఇక్కడ ఆయన ఎవరి గురించి ఆలోచిస్తున్నాడు? మానవుడి గురించి ఆలోచిస్తున్నాడు. అప్పటి వరకు కోపడ్డాడు మనిషి మీద, అప్పటి వరకు ద్వేషం పెంచుకున్నాడు, అసూయ పెంచుకున్నాడు, క్రోధం పెంచుకున్నాడు. మానవుడిని భూమి మీద లేకుండా చేయాలనుకున్నాడు. ఒక్క రో నర్ర నరుడు అనేవాడి భూమి మీద లేకుండా చేయాలని ఆయన కంకణం కట్టుకొని కూర్చున్నాడు. మహారౌద్రుడైపోయాడు. అయితే మళ్ళీ ఆయనకి ఒక ఏం కలిగింది? ఉద్దేశం కలిగింది. ఏ ఉద్దేశం కలిగింది? మానవుడు అంతరించిపోవటం ఆయనకి ఇష్టం లేదు. హల్లెలూయా. మనసులో అనుకున్నాడు కానీ అంతరించిపోవటం ఇష్టం లేదు. అయితే అయితే తన చిత్తములో ఒక కుటుంబాన్ని ఎన్నుకున్నాడు. ఆ కుటుంబాన్ని ఏం చేశాడు? ఆ కుటుంబాన్ని ఆశీర్వదించాడు. ఆ కుటుంబాన్ని ఎన్నుకొని కుటుంబం నుంచి చెప్పాడు, నీవును నీ ఇంటి వారు నీ కుటుంబం సభ్యులందరికీ అందరి కొరకు ఒక ఓడను నిర్మించుకో. ఇప్పుడు దేవుడి ఉద్దేశం ఏమిటి చెప్పాలి? దేవుని ఉద్దేశం ఏమిటి ఇక్కడ? వీళ్ళందరూ కూడా రక్షింపబడాలి. ఒక ప్రళయం రాబోతుంది, ఒక పెద్ద తుఫాన్ రాబోతుంది, ఈ ప్రపంచమంతా కూడా నాశనం అవబోతుంది, ప్రపంచమంతా కూడా మునిగిపోతుంది, ప్రచండ వర్షం రాబోతుంది అని దేవుడు తెలియజేయటానికి ఏం చెప్తున్నాడో తెలుసా? నువ్వు నీ ఇంటి వారు రక్షింపబడాలంటే మీరేం చేయాలి? ఒక ఓడను నిర్మించుకోవాలి. ఇప్పుడు చెప్పండి, దేవుని ఉద్దేశం ఏమిటి? ఈ కుటుంబం రక్షింపబడటం. హల్లెలూయా. దేవుని ఉద్దేశం ఈ కుటుంబం రక్షింపబడటం, అందుకే ఓడను నిర్మించుకోమన్నాడు. దేవుని ఉద్దేశం ఏమిటి? ఆ కుటుంబం రక్షింపబడాలి. ఎంతోమంది ఉన్నారు, వారంతా కూడా ఆత్మీయంగా లేరు, వారంతా కూడా దేవునిలో లేరు. వారు దేవుని మరచి లోకాన్ని, లోక ఆశలను ఏం చేస్తున్నారంటే మునిగి మునిగిపోయారు. లోకాన్ని, లోక ఆశలను వారు అనుభవిస్తున్నారు. అందుకంటాడు, లోకము దాని ఆశలు గతించిపోతాయి. ఎలా గతించిపోతాయంటే, అదిగో నలభై రాత్రులు నలభై పగళ్ళు ప్రచండ వర్షం కురిస్తే ఎంతోమంది ఆశలు పెట్టుకున్నారు, ఎంతోమంది కళ్ళకన్నారు, విస్తారమైన బిల్డింగ్లు కట్టుకున్నారు, విస్తారమైనటువంటి సంపదని నిర్మించుకున్నారు, సంపదని ఏర్పాటు చేసుకున్నారు, పాత కొట్లని తీసి కొత్త కట్లు కట్టుకున్నారు, డబ్బు పోగేసుకున్నారు, విస్తారంగా విశ విశాలంగా లేకపోతే అనేకమైనటువంటి వాటిని ఏర్పాటు చేసుకున్నారు. అంతేకాదు కానీ వాళ్ళు ఏం చేశారట, ఇక మాకు డోకా లేదు అనుకున్నారు.
డోకా లేదనుకున్నారు. ఇదిగో ఇదే శాశ్వతం, నేను ఏది కావాలైతే అది నేను అనుభవించవచ్చు, ఏది పొందుకోవాలంటే అది పొందుకోవచ్చు, ఏది ఏది కా ఏది జరగాలి నా మనసులో అనుకుంటే అది జరగాలి, అంతే. వీళ్ళ ఉద్దేశం ఏమిటంటే, లోక ఆశలంటే ఇహలోకంలో మనకు మందు కనిపిస్తున్నటువంటి రంగుల వలయం ఏదైతే ఉందో, మన కంటికి కనిపించేదంతా కూడా నిజం కాదు. ఒకరోజు ఇదంతా లయమైపోయేదే, అలా కనిపించి అలా మాయమైపోయేది. ఒక సెకండ్ నీ దగ్గర ఉంటే మరొక సెకండ్ ఇంకో చక్కటి ఉంటుంది. మనకు కనిపించేదంతా కూడా నిజం కాదు, ఇదంతా కూడా నిజం కాదు. లోకాశలు ఒకరోజు గతించిపోతాయి. వాక్యం చెప్తుంది, లోకమును దాని ఆశలు గతించిపోతాయి. లోకం గతించిపోతుంది, దాని ఆశలు గతించిపోతాయి, అంతే కదా. అసలు మానవుడే ఈ భూమి మీద లేకుండా తుడిచిపెట్టకపోతే వాని ఆశలు ఏమైపోతాయి, వాడి తలంపులు ఏమైపోతాయి, వాడి కోరికలు ఏమైపోతాయి, వాడి క్రియలు ఏమైపోతాయి, వాడు కూడబెట్టుకున్నది ఏమైపోతాయి, ఎంత ఏమైపోవాలి. అందుకే లోకము ఏమైపోతుందంట, దాని ఆశలు గతించిపోతాయి. కానీ దేవుని చిత్తం ఏదైతే ఉందో అది ఎప్పటి వరకు ఉంటుంది? అది చివరి వరకు నిలిచి ఉంటుంది. ఎప్పటి వరకు? ఇప్పటి వరకు, ఈ రోజుకి, ఈ రోజు కూడా సజీవులుగా ఉన్నాం. హల్లెలూయా. ఆ రోజు దేవుని యొక్క చిత్తములో లోకము, లోకము ఆశలు గతించిపోయాయి. నోవా జల ప్రళయంలో ఇంచుమించుగా అసలు ఒక్క పురుగు అనేది లేకుండా తుడిచివేయబడ్డ తుడిచివేయబడ్డాయి. ఏమీ లేవు విశ్వంలో. కేవలం మిగిలింది ఎవరంటే దేవుని చిత్తములో ఎవరైతే ఉన్నారో, దేవుని చిత్తాన్ని ఎవరైతే జరిగించారో. దేవుని చిత్తం అంటే ఏమిటి? మళ్ళీ చెప్తున్నా, దేవుని చిత్తం అంటే ఏంది? మన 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 పట్ల ఆయన ఉద్దేశం, మనము బ్రతికి బట్టకట్టాలన్నదే ఆయన ఉద్దేశం. హల్లెలూయా. మనం బాగా బ్రతకాలి, మనం మంచిగా జీవించాలి, ఏ లోటు లేకుండా జీవించాలి, సంతోషంగా జీవించాలి, ఆనందంగా జీవించాలి, మనం హాయిగా జీవించాలి, హ్యాపీగా జీవించాలన్నదే ఆయన కోరిక, ఆయన తలంపు. మన పట్ల ఆయన ఒక ప్రయోజనం కలిగి ఉన్నాడు, దాన్ని జరిగించాలనుకుంటున్నాడు, దాన్ని చెప్పాలనుకుంటున్నాడు. మనం ఛాన్స్ ఇవ్వట్లేదే. అనేక మందికి చెప్పాడు నోవాహు, బాబు ప్రళయం వస్తుంది, రండి, మారు మనసు పొందండి. నూట ఇరవై సంవత్సరాలు ప్రకటించాడు. ఒకరోజు రెండు రోజులుగా నూట ఇరవై సంవత్సరాలు ప్రకటించి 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 మొత్తుకున్న ఒక్కళ్ళు కూడా వినలా. అరే ఆకాశం నుంచి ప్రచండ వర్షం కురవడం ఏమిటి, భూమి అంతరించిపోతుందంట. అరే ఎక్కడ అంతరించిపోద్ది, ఎక్కడ లయమైపోద్ది అనుకున్నారు. ఇదిగో మేము విస్తారమైనటువంటి బిల్డింగులు కట్టుకున్నాం, ఒకవేళ వచ్చింది అనుకో, మహా అయితే ఒక ఫ్లోర్ నిండిపోద్ది, రెండు ఫ్లోర్లు, ఇంకా మేము పది అంతస్తులు కట్టుకున్నాం, పైకి ఎక్కుతాం. రకరకాలుగా ఆలోచించారు, రకరకాల తలంపులు కలిగి ఉన్నారు. ఇవి వినలా. ఎందుకు వినలేదంటే వారు చూసిందల్లా ఏమిటి? లోకాన్ని చూశారు, లోక ఆశలను చూశారు. కనుక లోకమును లోకాశలను ఎవరు చూడకూడదు. లోకమును లోకంలో ఉన్న వాటిని ప్రేమింపకూడదు. ఎవరు చెప్పండి వాక్యం? లోకమును లోకములో ఉన్న వాటిని ప్రేమించొద్దు. కనుక అదంతా కూడా ఒకరోజు లయమైపోయేది. అది శాశ్వతమైనది కాదు, అంతరించిపోయేది. అంతరించిపోయేదానికి మనము చోటు ఇవ్వకూడదు. దేవుని చిత్తం ఏమిటి? మనం బాగుపడటమే ఆయన ఉద్దేశం. హల్లెలూయా. అందుకే నోవాహుతో చెప్పాడు, ఓడను కట్టుకోండి, నువ్వు బ్రతకాలి, నీ పిల్లలు బ్రతకాలి, నీ వంశావళి బ్రతకాలి, ఈ భూమి మీద మీ వంశాన్ని విస్తరింపజేస్తాను. అందుకే నోవాహు నోవాహు నుంచి వచ్చిన వారమే మనంతా కూడా. అప్పటి వరకు ఉన్న ప్రజలంతా కూడా అంతమంది అంతమైపోయారు, ఇంక లేరు. నరుడు అనేవాడు భూమి మీద లేడు. ఇక ఈ ప్రపంచంలో నరుడు అనేవాడు లేదు. ఉన్నది ఒక్కడే నోవాహు. నోవాహు కుమారులు ఎలా బతికి బట్టగట్టారు? వారు రక్షణ ఓడను కట్టుకున్నారు. హల్లెలూయా. ఈ రక్షణ ఓడ ఏందంటే దేవుని ఉద్దేశం. దేవుని ఉద్దేశంలో మనందరం కూడా ఎక్కడ ఉండాలా? రక్షణ ఓడలో ఉండాలి. రక్షణ ఓడలో నుంచి పక్కకు పోతే, బయట ఉంటే ఉపయోగం లే. ఓడలోకి రావాలి కానీ బయట ఎక్కడో ఉంటే నీకు రక్షణ లేదు. రక్షణ లేకుండా నువ్వేం చేయగలుగుతావు చెప్పండి? కంచె కొట్టువానిని పాము కాటు వేయును. ఎవరు చెప్పండి వాక్యం? కంచె కొట్టువానిని ఏం చేస్తుందంట? దేవుడు మన పట్ల ఒక కంచె వేశాడు. మనల్ని నమ్మి, మన జీవితాన్ని నమ్మి, మన ప్ర మనల్ని ఒక ప్రణాళికలో ఆయన ఒక విజన్ కలిగి నిన్ను నమ్మి భూమి మీద నీ మీద ఒక ఉద్దేశం కలిగి ఆయన నీ మీద భూమి మీదకి పంపించాడు. నిన్ను ఒక ఉన్నత స్థితిలో ఉంచటానికి. నువ్వు ఆ విజన్ కోల్పోయి కంచెను తీసివేసుకొని వెళ్ళిపోయావు. కంచెను కొట్టువానిని పాము కాటు వేయును అంటాడు వాక్యం. పాము కాటు వేయనంటే ఏమిటి అర్థం చెప్పండి? దేవుని కంచెలోంచి వెళ్ళిపోతే దేవునికి దూరంగా వెళ్ళిపోతావు. సాతాను అంధకార చీకటిలోకి వెళ్ళిపోతావు. భయంకరమైనటువంటి శ్రమలు, భయంకరమైనటువంటి విపత్తు నిన్ను ఆవరించినప్పుడు నిన్ను ఆదుకోవడానికి ఎవరూ రారు. ఎందుకంటే నువ్వు రక్షణ వలయం నుంచి దాటిపోయావు. కనుక రక్షణ ఓడలో ఉన్నంత వరకే నీకు సేఫ్ జోన్లో ఉంటావు. దేవుడు రక్షణ ఓడను నిర్మించినప్పుడు ఆ కుటుంబం సేఫ్ జోన్లో ఉంది. నలభై రాత్రులు నలభై పగళ్ళు ప్రచండ వర్షం కురిస్తే ఏం జరిగిందో తెలుసా? కేకలు వేశారు. ఎవరో అక్కడున్న వాళ్ళంతా కూడా కేకలు వేశారు. ఓ నోవాహు, ఇప్పుడు తలుపుది, ఇప్పుడు తలుపుది. ఎప్పుడు తలుపు తీస్తే ఉపయోగంలా.
చెప్పినప్పుడు వినాలి. బాబు ఇది మంచిది కాదు, ఇది సరైన మార్గం కాదు, ఇది మంచిది కాదు, ఈ నడవడిక మంచిది కాదు, ఈ పద్ధతి మంచిది కాదు, మంచి మార్గంలో జీవించు. దేవుడు నిన్ను మంచి ఉద్దేశం కలిగి ఉన్నాడు నీ పట్ల, నీ కుటుంబం పట్ల, నీ జీవితం పట్ల ఓ మంచి ఉద్దేశం ఉద్దేశం కలిగి ఉన్నాడు అంటే వినలా. రక్షణ ఓడలోకి రండి బాబు, ఈ ఓడను మీకోసమే నిర్మిస్తున్నా. మీకు ఓ విషయం తెలిసిన, రక్షణ ఓడ యోబు కోసమే కాదండి. రక్షణ ఓడ యోబు కోసం ఒకరి కోసమే కాదు, అనేక మంది కోసము. ఈ విషయాన్ని గమనించండి. రక్షణ ఓడ యోబు కోసమే కాదు, అనేక మంది కోసము. కానీ అందరూ రాలా. రాకపోతే ఈ దేవుడు ఏం చేసాడో తెలిసిన, దేవుడికి తెలుసు, మనిషిని తన కష్టార్జితంతో తయారు చేసుకున్నాడు. ఏం చేశాడు? తన కష్టార్జితంతో మనిషిని తయారు చేసుకున్నాడు. ఊరికే చేయలే. జంతువులు అవ్వండి, క్రూరమృగాలు అవ్వండి, చెట్లు తయారైపోండి, ఆకాశ పక్షులు తయారైపోండి, చేపలు తయారైపోండి, సూర్యచంద్రులు అవ్వండి అని ప్రతిదానికి అలా అయిపోండి, ఇలా అయిపోండి, అలా అయిపోండి అంటే అవి అయిపోయాయి. కానీ మనిషిని మాత్రం ఏం చేశాడంటే తన స్వహస్తాలతో నిర్మించుకున్నాడు. హల్లెలూయా. అందుకే వేదన చెందాడు, అందుకే కన్నీరు గార్చాడు, అందుకే బాధపడ్డాడు, అందుకే రక్షణ ఓడ నిర్మించిన. ఏ ఒక్కడైనా రక్షింపబడకపోతాడా? ఏ ఒక్క కుటుంబమైనా రక్షింపబడకపోతుందా? వచ్చి ఓడలో చేరతారు. వారి కుటుంబాన్ని నేను ఆదుకుంటాను, వారి కుటుంబాన్ని నేను సంరక్షిస్తానని ప్రజలందరి కొరకు ఏం చేశాడంట? రక్షణ ఓడ నిర్మించాడు. అయితే అయితే ఏం చేశాడు నోవాహు? దేవుని చిత్తాన్ని కలిగి ఓడను కట్టాడు. ఎవరి కోసము? తన కోసం కాదు, తన కుటుంబం కోసమా కాదు, ప్రజలందరి కొరకు. తన కుటుంబం కోసమే. అవును, నా కుటుంబం కోసమే. ఎక్కడ? రక్షణ ఓడ. నేను మారు మనసు పొందాను కాబట్టి ఎక్కడ ఉంటాను? రక్షణ ఓడలో ఉంటాను. నా కుటుంబం ఎక్కడ ఉంటుంది? రక్షణ ఓడలో ఉంటుంది. అలాగే అందరూ కూడా రక్షణ ఓడలోకి రావాలి. కానీ ఏం చేశారు? అందరూ రాలా, అందరూ రాలా. అప్పుడు ఏం చేశాడు దేవుడు? వీళ్ళు ఎలాగో రారు, వీళ్ళు ఎలాగో దేవుని తెలుసుకోరు, లోకము దాని ఆశలు గతించిపోతాయి, కాబట్టి వాళ్ళు మరి మారరు. కనుక ఈ కుటుంబాన్ని రక్షిస్తా. ఈ కుటుంబానికి కాదు కానీ ఏం చేస్తాను? మనిషి మాట లోబడటల్లా, మనిషి దేవునికి లోబడటల్లా. అందుకే ఏం చేశాడంటే ఆయన అనేక మంది అనేకమైనటువంటి జంతువులుగా ఆజ్ఞాపించాడు. హల్లెలూయా. అనేకమైనటువంటి జంతువులుగా ఆజ్ఞాపించాడు. ఒక మగ ఒక ఆడ, ఒక మగ ఒక ఆడ, అనేకమైన జంతువులుగా చెప్తే అవన్నీ కూడా ఏం చేసాడ? చక్కగా జతలు జతలుగా జతలు జతలుగా ఓడలకు ప్రవేశించాయి. హల్లెలూయా. ఓడలకు ప్రవేశించాయి. ఎంత అద్భుతమో కదా, ఎంత ఆశ్చర్యమో కదా. మనిషిని పిలిస్తే రాలా, అలా సైగ చేశాడో లేదో ఏవో వచ్చాయి? జంతువులు వచ్చాయి. దేవుడు మనిషి మాట వింటల్లా. దేవుడికేమో మనిషి పట్ల ఒక ఉద్దేశం కలిగి ఉంది, మనిషి పట్ల ఒక విజన్ కలిగి ఉంది. కానీ మనిషి మాత్రం దేవుని మాట వింటలా. మనిషి ఏం చేస్తున్నాడు? లోకాన్ని, లోక ఆశల్ని వైపు చూస్తున్నాడు. దేవుడు అంటాడు దాని ఆశలు, దాని లోకము, అదంతా ఆశలు గతించిపోతాయి. కానీ దేవుని చిత్తంలో ఉన్నవాడే చివరి వరకు నిలుస్తాడు. అందుకే ప్రళయం వచ్చింది, అందరూ నాశనం అయిపోయారు. కానీ ఎవరైతే దేవుని చిత్తంలో ఉన్నారో, ఎవరు ఉన్నారు? నోవాహు తన కుటుంబం. ఇప్పుడు కూడా మనందరం ఎవరుమే? వారి వంశం నుంచి వచ్చిన వారమే, వారి నుంచి వచ్చిన వారమే. కనుక మనము చిరస్థాయిగా నిలుస్తాం. ప్రియులు గమనించండి, మరి దేవుని ఉద్దేశం నుంచి పారిపోతే ఏమవుతుంది అనే విషయాన్ని మనం గమనిస్తే, ప్రియులు గమనించండి, దేవుని చిత్తం నుండి పారిపోవటం మంచిది కానే కాదు. దేవుని చిత్తంలో ఉంటే మనకు ఆశీర్వాదకరం. దేవుని చిత్తం నుంచి పారిపోతే ఏమైపోతుందో తెలుసా? తీగ ద్రాక్షవల్లో అంటకట్టుబడి ఉంటే ఏం చేస్తుందట? ఏం చేస్తుంది చెప్పాలి? తీగ ద్రాక్షవల్లిలో అంటే ఒక తీగ ఉంది, ద్రాక్ష చెట్టు ఉంది, ద్రాక్ష చెట్టులో ఆ తీగ ఏది ద్రాక్ష తీగ అంటుకట్టబడి ఉంటేనే ఫలభరితమైన జీవితం వస్తుంది. లేకపోతే ఏమొస్తుంది? ఫలభరితమైన జీవితం రాదు. ఆ మాట చూడండి, ఆ మాట చక్కని మాట, ఆ మాట చూద్దాం. యోహాను రాసిన యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఐదవ వచనం. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును, నాకు వేరుగా ఉండి మీరేమీ చెయ్యలేరు. హల్లెలూయా. దేవుని చిత్తంలో తన బిడ్డల పట్ల ఓ మంచి ఉద్దేశం కలిగి ఉంటాడు. దానిని మనం ఏం చేస్తుంటామంటే ప్రభు చిత్తం అంటాం కదా. ప్రభు చిత్తం, దేవుని ఉద్దేశాన్ని మనం ఏమంటాం? ప్రభు చిత్తం అండి, దేవుని చిత్తం అండి అంటూ ఉంటాం. కనుక దేవుని చిత్తంలో నుంచి మనం ఏం చేస్తున్నాము? మనకు తెలియకుండానే మనం ఏం చేస్తున్నాం? పారిపోతున్నాం. అమ్మో, దేవుని చిత్తంలో నుంచి పారిపోతున్నాం. దేవుని చిత్తంలో నుంచి పారిపోతే మనం ఏమైపోతామంట? ద్రాక్షవల్లిలో ఉన్నంతసేపే ఫలభరితమైన జీవితం. ద్రాక్షవల్లి నుంచి విడిపోతే మోడు బారిన జీవితం, ఎండిపోయిన జీవితం. ఎండిపోయిన జీవితాన్ని ఏం చేస్తారు? ఎవరైనా తీగను ఉంచుకుంటారా? ఏం చేస్తారు చెప్పండి? తీసి పారవేయును, అది అగ్నిలో కాల్చివేయబడును. హల్లెలూయా. దాన్ని ఏం చేస్తారట? తీసి పారవేయబడతారు. ఒకరోజు అగ్ని చేత కాల్చివేయబడుతుంది, దహించి వేయబడుతుంది. ఎందుకని? అది ఫలభరితమైన జీవితం లేదు కనుక, ఫలించేటువంటి కొమ్మగా లేదు కనుక దాన్ని నరికివేశారు, పారివేశారు, తీసివేశారు.
కనుక ఆశీర్వాదాలు రావాలంటే దేవుని చిత్తం ఏమిటో మనం గ్రహించాలి. దేవుని చిత్తం నుంచి పారిపోకూడదు. యోనా ఏం చేశాడో తెలిసిన? దేవుని చిత్తం నుంచి పారిపోయాడు. దేవుని చిత్తంలో నుంచి పారిపోయాడు. ఎలా పారిపోయాడంటే, దేవుడు ఒక ఉద్దేశం కలిగి ఒక ప్రాంతానికి వెళ్ళి సువార్త ప్రకటించు బాబు అంటే ఆయన ఏం చేశాడు? మరొక ప్రాంతానికి వెళ్ళిపోయాడు. దేవుని ఉద్దేశం ఏమిటి? ఒక ప్రాంతానికి వెళ్ళి ఈయన సువార్త చెప్తే కొంతమంది మారాలి, ఇది దేవుని ఉద్దేశం. ఈయన ఏం చేస్తున్నాడు? దేవుని ఉద్దేశంని పక్కన పెట్టి ఈయన సొంత ప్రయోగాలు చేస్తూ సొంత ప్రయత్నంతో ఒక చోటకి వెళ్ళి ఒక ఓడనెక్కాడు. ఆ ఓడనెక్కిన తర్వాత ఏమైందో తెలిసిన పెద్ద తుఫాను ఆ ఓడ మీదకి వచ్చేసింది. పెద్ద తుఫాను వచ్చిన తర్వాత అక్కడున్న వాళ్ళందరూ కూడా, ఏ ఎవర్రా ఎవర్రా ఏ భ్రష్టుడు ఈ యొక్క పడవ ఎక్కాడు, అందుకే ఈ తుఫాను మన మీదకి వచ్చిందని వాళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ దేవుళ్ళకు ప్రార్థన చేయడం ప్రారంభించారు. అనుకున్నారు ఇదంతా కూడా ఎవడి మీదకి వచ్చిందో చీటీలు వేద్దాం అనుకున్నారు. చీటీలు వేశారు. ఎప్పుడైతే చీటీలు వేశారో ఒకడి మీదకి వచ్చింది. ఎవడు వాడంటే, చూడండి రా వాడు ఏడున్నాడంటే ఎక్కడా లేడు. సరే ఆ యజమాని ఏం చేశాడు, కింద అండర్ గ్రౌండ్కి వెళ్ళి కింద ఎవడన్నా ఉన్నాడని చూద్దామని వెళ్తే వాడు ఏం చేస్తున్నాడు తెలిసిన, ఆ చివరికి పోయి ఆ మూలలో నిద్రపోతూ ఉన్నాడు. ఏం చేస్తున్నాడు? నిద్రపోతున్నారు. పైన ఉన్న వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? ప్రార్థనలు చేస్తున్నారు. పైన ఉన్న వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? ప్రార్థన చేస్తున్నారు. ఈయన మాత్రం ఏం చేస్తున్నాడు? నిద్రపోతున్నాడు. ఎవరైనా దేవుని చిత్తంలో ఉన్న ఆయన. కానీ ఈరోజు ఏం చేశాడు? దేవుని చిత్తాన్ని నుంచి దాటి ఎక్కడికి వచ్చేసాడు? ఎక్కడికి వచ్చేసాడు చెప్పాలి? ఎక్కడికి వచ్చేసాడు? కంచెని కొట్టువాని పాము కాటు వేను. పాము కాటు వేస్తే ఏమవుతుంది? మరణిస్తాడు. మరణము. అర్థమవుతుందా? ఇప్పుడు ఎక్కడికి వచ్చేసాడు ఈయన? దేవుని కంచెలో నుంచి, దేవుని గిరిలో నుంచి ఇప్పుడు ఎక్కడికి వచ్చేసాడు? వేరే ప్రాంతానికి వచ్చేసాడు. పడవ ఎక్కేసాడు. అక్కడ ఏముంది? మరణము విలయతాండవం చేస్తుంది. ఏమిటి? ప్రచండమైన వర్షం కురుస్తుంది ఆ పడవ మీద. ఎక్కడా లేదు, ఆ పడవ మీద ప్రచండ వర్షం, గాలి, తుఫాను, అందరూ బెంబేలెత్తిపోతున్నారు, అందరూ విలవిల్లాడిపోతున్నారు, ఏడుస్తున్నారు, కన్నీరు కారుస్తున్నారు, రోధిస్తున్నారు. ఇంకా ఏం చేశారు తెలుసా? ఆ పడవలో ఉన్నటువంటి సామానంతా కింద వేసేసారు. చివరికి చీటీలు వేశారు. ఒకడి మీదకి వచ్చింది, వాడేమో నిద్రపోతున్నాడు. లేపారు, రేవరి నిద్రపోతా, లే పైకి, మేమంతా ఇక్కడ కన్నీరు గారుస్తున్నాం, మేమంతా అల్లాడిపోతున్నాం, మేమంతా చింతిస్తున్నాం, రోధిస్తున్నాం, ఇదిగో బయట అందరు కూడా మరణం విలయ తాండవం చేస్తుంది, నువ్వేమో నిద్రపోతున్నావు పట్టి పట్టినట్టు, అసలు నువ్వెవరు ఏంటంటే ఇది చెప్పాడు. అయ్యా నేను దేవుని చిత్తంలో నుంచి ఇదిగో దూరంగా వచ్చేసా, అందుకే ఈ యొక్క ప్రళయం నా మీదకి వచ్చింది, మీ మీదకి వచ్చింది. కాబట్టి మీరు రక్షింపబడాలంటే నేనేం చేయబడాలి? నన్ను ఎత్తి సముద్రంలో పడేసేయండి, ఎప్పుడు పడేయండి అంటే వాళ్ళు అన్నారు, ఈ పాపము మా మీద ఉండకుండా ఉండునుగాక అని దేవునికి స్తోత్రం చేసి ఆయన ఏం చేశారంట? ఎత్తి సముద్రంలో వేశారు. ఎప్పుడైతే సముద్రంలో వేశారో ఆ ప్రచండమైనటువంటి వర్షం ఆగిపోయింది, ఆ గాలి ఆగిపోయింది, ఆ తుఫాన్ ఆగిపోయింది, నిమ్మలమైపోయింది, ప్రశాంతంగా ఉన్నారు. మరి ఈయన ఎక్కడికి వెళ్ళాడు? ఎక్కడికి వెళ్ళాడు? మరణము మృంగివేసింది. చెప్పాలి, ఈయన ఏం చేసింది? మరణము మృంగివేసింది. ఇప్పుడు ఎక్కడున్నాడు? పాతాళములో ఉన్నాడు, గర్భములో ఉన్నాడు, వేదన చెందుతున్నాడు. ఎక్కడా? ఓ పెద్ద సము పెద్ద తిమింగలం వచ్చి, ఓ పెద్ద చేప వచ్చి ఆయన మింగేసింది. అప్పుడు ఎక్కడున్నాడు? చేప కడుపులో ఉన్నాడు. ఇప్పుడు మరణంలో ఉన్నాడా లేదనా? ఎక్కడున్నాడు చెప్పాలి. మరణంలో ఉన్నాడు, మరణంలో ఉన్నాడు. ఇప్పుడు కన్నీరు కాస్తున్నాడు. హల్లెలూయా. అప్పటి వరకు కన్నీరు కార్చలా, అప్పటి వరకు ఏడవలా, అప్పటి వరకు బాధపడలా, అప్పటి వరకు దేవుని గుర్తు చేసుకోవాలా. నిద్రపోయాడు, ఆపదను గ్రహించలా, ఆపద వస్తుందని తెలుసుకోవాలా. దేవుని చిత్తం నుంచి నేను తప్పిపోతున్నాను అనుకున్నాడు. దేవునికి దూరం అయిపోతే ఏమవుతుంది అనుకున్నాడు. దేవునికి దూరం అయిపోతే ఏమైపోతుందో, అదిగో చేప గర్భంలో ఉండి వేదన చెందుతున్నాడే, ఆయన అడగాలి. కన్నీరు కాస్తున్నాడు, అయ్యా నాకు ఒక్క అవకాశం ఇవ్వు, నేను వేదన చెందుతున్నాను, ఇదిగో నేను బ్రతికి బట్ట కట్టాలి అని వేదన చెందుతున్నాడు. దేవుని దగ్గర కన్నీరు కాస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఎక్కడా? చేప కడుపులో. అప్పుడు దేవుడు చేపకు ఆజ్ఞాపించాడు, తనకు ఏ హాని జరగకుండా, ఏ హాని జరగకుండా క్షేమంగా వాణ్ణి ఒడ్డుకు చేర్చు. హల్లెలూయా. క్షేమంగా వాణ్ణి ఒడ్డుకు చేర్చు. అప్పుడు అలాగైతే ఎలాగైతే దానికి ఆజ్ఞాపించాడో ఆ కడుపులో, ఆ చేప కడుపులో వ్యక్తి క్షేమంగా బయటకు వచ్చాడు. ఎలా బయటకు వచ్చాడండి? మీకు ఒక విషయం తెలుసా? చేప కడుపులో ఉన్నదంతా కూడా పాచి, భయంకరమైనటువంటిది. చేప కదిలితే లోపల తుంపులు తుంపులు అయిపోతాయి. చేప సామాన్యంగా మామూలుగా ప్రయాణించదు, వంకర టిక్కరగా ప్రయాణిస్తుంది కదా కదా వంకర టిక్కరగా ప్రయాణిస్తుంది. ఎప్పుడైతే అది కదిలిద్దో, అలా కదిలి వెళ్తున్నప్పుడు దాని ఆహారము కరిగిపోతుంది. అలా కరగకుండా ఉండటానికి, అలా మాయమైకుండా ఉండటానికి ఏం జరిగిందో తెలుసా? చేప ఉపవాసం ఉంది. హల్లెలూయా.
చేప ఏమీ తినలేదు, ఏమీ త్రాగలేదు. మూడు దినాలు ప్రయాణం చేసిందంట చేప. హల్లెలూయా. ఏం చేసింది? అక్కడి నుంచి ఎక్కడికి, ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణం చేసిందో మూడు దినాలు. ఆశ్చర్యం కదా. మూడు దినాలు ఉపవాసం ఉంది. ఎవరి కోసం ఉంది? దేవుని ఆజ్ఞ. అరే చేప వింటుంది, మనిషి వింటలేదో. జంతువులన్నీ ఉన్నాయి, ఓడెక్కింది, అన్నీ ఉన్నాయి, అన్నీ పురుగులు, చా మరి పురుగులు, సింహాలు, ఏనుగులు, రకరకాలన్నీ అన్నీ భూమి మీద ప్రాకు ప్రతిదీ ఆకాశంలో ఎగిరే కానీ భూమిలో కానీ లేకపోతే సంచరించే ప్రతిదీ ఆడ మగది చక్కగా పడవలోకి వచ్చాయి. కానీ మానవుడు రాలా. అరే చేప మాట వినింది, కానీ యోనా మాట వినలా. ప్రియులారా గమనించండి, ఎప్పుడైతే తన తను తన తన తప్పును తాను తెలుసుకొని బాధపడి కన్నీరు కార్చి ఏడ్చాడో అప్పుడు మళ్ళీ ఏం చేశాడు దేవుడు? ఏం చేశాడు? తన సర్కిల్లోకి తెచ్చుకున్నాడు. హల్లెలూయా. అది అలా ఉండాలి. అలా కాకుండా లోకాన్ని, లోకాశలను చూసి దేవుని చిత్తంలో నుంచి మనం దాటిపోతే మన జీవితం అదో గతి. తలలు వంచండి, ప్రార్థించుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన రాజాని కృపకుందాం. నీ బిడ్డలతో ఇంతవరకు ఆత్మీయమైనటువంటి సంగతులు తెలియజేశారు, నీ కృపలో బలపరిచారు తండ్రి. అయ్యా మేమేమైపోతామో అయ్యా, నీ చిత్తం జరిగించు ప్రభు మా జీవితాల్లో. నోవాహు జీవితంలో జరిగించారు. దేవుడు తన చిత్తాన్ని నోవాహు చెప్పినప్పుడు నోవాహు దాన్ని చేశాడు, ప్రారంభించాడు, అందరినీ పిలిచాడు. అయితే అందరూ ఎగతాళి చేశారు, అందరూ అవమానపరిచారు, అందరూ నిందించారు. కానీ దేవుడు తన చిత్తాన్ని జరిగించాడు. ఆ ప్రళయంలో అందరూ కొట్టకు అందరూ కొట్టుకు వెళ్ళారు. కానీ నోవాహు మాత్రం క్షేమంగా తన కుటుంబంతో బట్టగట్టాడు. ఈరోజు ప్రభువా, నీ చిత్తంలో నుంచి మేము దాటిపోకూడదు. నీ చిత్తమే మా పట్ల జరిగించునుగాక. నీ ఈ తరములో ప్రభువా, నీ చిత్తం నుంచి మేము పారిపోతే, మేము దూరంగా వెళ్ళిపోతే మా జీవితం అధోగతి అవుతుంది. అలా కాదు, మేము నీ చిత్తంలో జీవించడానికి, నీ చిత్తంలో మేము ఉండటానికి, మా పట్ల మీ ఉద్దేశాలు ఎలా ఉన్నాయో, మా పట్ల మీ మీ తలంపులు ఎలా ఉన్నాయో అవి మా జీవితాల్లో నెరవేర్చబడాలి. అవి మా జీవితాల్లో మీరు కన్న కలలు, మీరు తలంచిన తలంపులు, మీరు మా పట్ల కలిగిన ఉద్దేశం మేమేమాత్రం కూడా మీరు మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని మేము వమ్ము చేయకుండా ఉండుటకు నీ కృపను దయచేయమని అడుచున్నా.
అట్టి ఏదైతే శక్తి ఏదైతే అంతరాయం కలిగిస్తుందో యేసు నామములో వాటిని గద్దించండి. ఈ చిత్తంలో మేము నిలబడుటకు మాకు శక్తినివ్వండి. అది ఉద్యోగంలో కావచ్చు, అది చదువులో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, బిడ్డల వివాహ జీవితాల్లో కావచ్చు, పరిచర్యలో కావచ్చు, అయ్యా తండ్రి క్రయ విక్రయంలో కావచ్చు, ప్రతి విషయంలో కావచ్చు, ఏదైనా సరే అయ్యా నీ చిత్తం నుంచి మమ్మల్ని వేరు చేయకూడదు ఏది కూడా. దేవుడు నాకు ఒక చిత్తాన్ని కలిగి ఉన్నాడు, నా పట్ల ఒక ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఆ ఉద్దేశం నా పట్ల జరగాలి. లోకం వైపు, లోక లోకంలో వైపు, లోక ఆశల వైపు మేము పరుగులు తీయకుండా, అలా పరుగులు తీసటం వల్ల మేము ఏమి సాధించలేం. పరిగెత్తి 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 అలసిపోవడం తప్పితే ఏమి సాధించలేం తండ్రి. మీ వైపు తిరిగేవారిగా, మీ వైపు చూసేవారిగా, అయ్యా తండ్రి మీ చిత్తాన్ని నెరవేర్చేవారిగా, ఓ బాధ్యత కలిగిన పౌరుడిగా, ఓ బాధ్యత కలిగిన వ్యక్తిగా, ఓ నమ్మకమైన విశ్వాసిగా నీ సన్నిధిలో ప్రభావం మేము ఉండుటకు నీ కృపను దయచేయమనుచున్నా. యోనానే తప్పిపోయాడు, యోనానే పారిపోయాడు. కానీ నువ్వు నేను దేవుని చిత్తంలో నిలబడాలి, నమ్మకమైన వ్యక్తిగా జీవించాలి. ఆయన చిత్తం నుండి పారిపోవడం అంటే కష్టాలను కొని తెచ్చుకోవటమే, కష్టాలను కొని తెచ్చుకోవడమే. అది మంచిది కాదు మన జీవితాలకు. కనుక ఈరోజు దేవుని వాక్యం వింటున్నటువంటి దేవుని పిల్లలారా, ఈ సన్నిధిలో దేవుడు నైతో నోతో మాట మనందరితో కూడా మాట్లాడి ఆధ్యాత్మికంగా మనల్ని బలపరిచాడు. అందుబట్టి యేసయ్య నామానికి మహిమ కలిగిన గాక, దేవుని నామానికే మహిమ కలుగా. అట్టి జీవితం, దేవుని చిత్తాన్ని నెరవేర్చేట జీవితం, దేవుని ఉద్దేశాన్ని మన పట్ల దేవుని ఉద్దేశాన్ని జరిగించే వారంగా మన ఉండుట కృపను తెచ్చామని, ఆయన కృపలో మనందరూ వర్ధిల్లేటువంటి భాగ్యం తెచ్చామని మా ప్రభువును మా ప్రియరక్షకునైన యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనిచున్నాం మా తండ్రి, ఆమేన్. మన